నేను 3 కప్పుల బియ్యం పిండి, 1 కప్పు మినపప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం, వాము, నువ్వులు తీసుకుంటున్నానండి. ఎంతో రుచికరమైన నేను ఈ జంతికలు చేస్తున్నాను. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను 1 కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. ఈ మినపప్పు కుక్కర్లో వేసుకొని వాటర్ 2 గ్లాసుల వాటర్ వేసి మనం కుక్కర్లో పెట్టుకోవాలండి. పప్పుని శుభ్రంగా కడుక్కొని మనం కుక్కర్ పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను 1 కప్పు పప్పు తీసుకున్నాను కదండి, 2 కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. 2 కప్పులు వాటర్ వేసుకొని మనం కుక్కర్ పెట్టుకోవాలండి. నేను 1 కప్పుతో మినపప్పు తీసుకున్నాను కదండి. ఇప్పుడు నేను 3 కప్పుల బియ్యం పిండి వేసుకుంటున్నాను. 3 కప్పుల ఈ బియ్యం పిండి చూసారు కదండి. 1 కప్పుతో మినపప్పు, 3 కప్పుల బియ్యం పిండి. మిక్సీలో ఒక 10 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఒక ముక్క అల్లం వేసుకొని మిక్సీ చేసుకుంటున్నానండి. ఇది రసం తీసుకోవాలండి. మిక్సీ చేసుకొని ఈ దంచుకున్న అల్లము వెల్లుల్లిపాయని ఈ వాటరేనండి మనం అందులో వేసుకోవాలి. ఇది బాగా వాటర్ తీసుకోవాలి, వడకట్టుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా వడకట్టుకోవాలండి. ఇది మొత్తం ఇందులో వేసి వడకట్టుకోవాలి. ఇంక ఈ పిప్పు మాత్రం మనం వేయకూడదండి.
ఇది తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పప్పుని నేను మిక్సీలో వేసుకున్నానండి, నలిగిపోయింది. ఇప్పుడు ఇది పప్పుని కుక్కర్లో పెట్టుకున్నాను, నలిగిపోయింది. ఇప్పుడు నేను మిక్సీలో వేసుకోవాలి. ఇది కొంచెం చల్లారాక మిక్సీలో వేసుకోవాలి. ఈ పప్పుని చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఈ పప్పుని మనం మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని మనం ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ పప్పు రుబ్బుకున్నాను కదండి, ఇందులో నేను 3 కప్పుల బియ్యం పిండి ఇందులో వేసుకుంటున్నాను. మీకు చూపించాను కదండి, 3 కప్పుల బియ్యం పిండి. ఇప్పుడు కొంచెం వాము, నువ్వులు అండి. ఇప్పుడు తగినంత సాల్ట్, దీంట్లో తగినంత సాల్ట్, చాలకపోతే మళ్ళీ మనం వేసుకోవచ్చు. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఈ వాటర్ని వేసుకుంటున్నాను. మొత్తం అంతా వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఇలా నేను కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటున్నాను ఇందులో. పిండిని మనం ఇలా కలుపుకున్నాం కదండి, ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని జంతికల్లా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలాంటి జంతికల గొట్టం తీసుకొని కోవాలండి, మరగనివ్వాలి. నేను ఈ గొట్టంలో, జంతికల గొట్టంలో కొంచెం చేతులు తడి చేసుకొని నేను ఈ జంతికల గొట్టంలో పెట్టుకుంటున్నాను. నేను ఇప్పుడు జంతికలు వేసుకుంటున్నాను.
నేను ఇలా వేసుకున్నానండి. వేసుకొని రుచికరమైన జంతికలు చాలా టేస్ట్ ఉంటాయండి. మీరు ఒక్కసారి ఈ జంతికలు చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో ఈ జంతికలు. చూసారు కదండి, చూసారా? ఇవ్వకండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.